BTV, ఇది మీ టీవీ.
హనుమంతుడు అయ్యా అని రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా చెప్తారు. నేను అదే ఇలా చెప్పా, పదవులు వస్తాయి పోతాయి, పదవులు ఇస్తారు ఎవరు. రాజకీయం అనేది ఒక సైక్లింగ్. సరే, పొత్తు ధర్మంలో chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు వెస్ట్ గురించి ఏం చేసినా సరే మనం శిరసావహించాలి. మీరు ఆత్మీయ సమావేశం పెట్టండి, తప్పులేదు. chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కూడా రిక్వెస్ట్ చేద్దాం, ఎందుకంటే పొత్తుల్లో ఇప్పుడు మన నాయకులు కాబట్టి. కానీ chandrababu naidu గారిని డిమాండ్ చేయడం కానీ, లేకుండా జనసేనకి ఎందుకు ఇస్తున్నారని కానీ ఒక్క మాట అన్నా సరే అక్కడే పేక్ కోసుకుంటానని చెప్పే వీళ్ళకి. ఎందుకంటే నాకు పదవులు ఇవ్వకపోయినా పర్వాలా, నేను ఒకే ఒక దీని మీద ఉన్నా. chandrababu naidu గారికి రామబంటు అనే పేరును మాత్రం నా జీవితంలో పోగొట్టుకోను. అదే పెద్ద పదవి. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల కంటే chandrababu naidu అనే వ్యక్తి ఒక లెజెండ్, ఈ భారతదేశానికి లెజెండ్, ఎవరవునన్నా కాదన్నా. ఆ chandrababu నాయుడికి హనుమంతుడు అంటే నాకు కూడా పేరేగా. ఆ సీట్ల కోసం మనం పేరు పోగొట్టుకుంటామా? కొంతమంది సీట్ ఇస్తే ఒక రకంగా, సీటు ఇవ్వకపోతే ఒక రకంగా, పదవి ఇస్తే ఒక రకంగా, పదవి ఇవ్వకపోతే ఒక రకంగా, మంత్రి ఇస్తే ఒక విధంగా, మంత్రి ఇవ్వకపోతే ఒక విధంగా, అలా మాట్లాడటం కరెక్టా? మనకు అవసరమా? మీరందరూ చెప్పారు బీసీకి సీటు ఇవ్వాలని, కరెక్ట్. మనమంతా ఇక్కడ 100కి 90 మంది పైగా బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు. మనం ఎవరింట్లోనో ఒక పూట భోజనం చేస్తేనే వాళ్ళకి విశ్వాసంగా ఉంటాం. మనకేదో టికెట్ ఇవ్వలేదని chandrababu గారిని దూషించడమా, లేదా పార్టీలు మారడమా, అవి చేస్తే కేశినేని నానికి, కొడాలి నానికి, వంశీగాడికి ముగ్గురికి మనకి తేడా ఉండదు. chandrababu naidu గారు కూడా గ్రహించాలి ఒక్క విషయం. అంటే మీడియా ద్వారా chandrababu naidu గారికి చేరాలి ఒకే ఒక విషయం. chandrababu naidu గారు chandrababu naidu గారు రాజమండ్రిలో జైలు అనడానికి లేదు, రాముడు ఖైదీపడ్డ అటువంటి ఏరియా అది. అది కూడా chandrababu naidu గారు ఆ రాజమండ్రి జైలుకి వెళ్తే అది కూడా దేవాలయం అయిపోయింది. ఆ దేవాలయంలో ఉన్నప్పుడు పార్టీలో పోలిట్ బ్యూరో మెంబర్లు 10 మంది ఉన్నారు. మరి అచ్చెన్నాయుడు గారు chandrababu naidu గారికి చెప్పారో లేదో, అందరం వరుసగా మాట్లాడుతున్నాం. ఎవరు ఇష్టం, నేను జగన్ ఇల్లు ముట్టడి చేస్తాను అన్నా. అక్కడున్న మహామహానాయకులు ఇవాళ సీట్లు ఇచ్చినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అందులో ఆ రోజు ఒక్కలంటే ఒక్కరు కూడా నా ఇంట రాలా, నేను ఒక్కనే వెళ్ళా chandrababu గారు, ఒక్కరు కూడా నా వెనకాతలు రాలా. నేను జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తే రావని డైరెక్ట్గా చెప్పారండి. ఇదండి ఒక హనుమంతుడు లాంటి వాడిని, రాముడు పక్కన హనుమంతుడు ఉండాలండి అనేదే నా ఇదిగానే ఎమ్మెల్యే గురించి అయితే మాత్రం కాదు, మీకు ఓపెన్గా చెప్తున్నా. నేను ఈ 5 సంవత్సరాలు చేసిన దానికి మీరు తప్పకుండా నాకు సీట్ ఇస్తారని నేనైతే కాన్ఫిడెన్స్గా ఉన్నాను. నిజంగా చెప్తున్నా, అంటే నా మనసులో మాట చెప్పడం నాకు అలవాటు, మీకు కూడా తెలుసు. చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నా. మీరు చదివిన పేర్లలో లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది, బాధగా ఉంది. కానీ నాన్న ఒక్క సెకండ్ అమ్మా, కానీ హనుమంతుడు ఎప్పుడూ రాముడి పక్కనే ఉంటాడండి, దాంట్లో అసలు రెండో క్వశ్చనే లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి chandrababu గారు, మీరు ఇవాళ టికెట్లు ఇచ్చిన వాళ్ళు రేపు ఉన్నా లేకపోయినా నేనైతే మీతోనే ఉంటా. ఒకటి. రెండోది ఏంటంటే ఇవాళ భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎవరు ఎప్పుడు ఏ పార్టీ మారతారో తెలియని రోజులు. అందుకోసం నేను ముఖ్యంగా మీ పక్కన ఉండాలని కోరుకుంటున్నా సార్, ఈ మాటనండి. ఎందుకంటే రేపు ఎవరన్నా మీ పక్క నుంచి పోయినా నేను గట్టిగా నిలబడ్డానికి మీ పక్కన ఉన్నాం అనుకుంటున్నా. కానీ మీరు ఆల్రెడీ నాకు పెద్ద పదవి ఇచ్చారు, హనుమంతుడని. మీరు రాముడైతే నాకు హనుమంతుడని, ఎంతకన్నా పెద్ద పదవి అక్కర్లా. ఈరోజు లేదా కిందటి సారు chandrababu naidu గారికి పలానా విషయం చెప్పమని నా దగ్గరికి ఎంతోమంది నాయకులు వస్తారు, ఎందుకంటే నా మాట మీరు అంటారని. నేను ఇవన్నీ కోరుకోవట్లా. రేపేదన్నా మీకు క్రైసిస్ వస్తే అందులో నుంచోవాలి నేను, మీకు రాకూడదు, దేవుడి దయవల్ల మీకు రాకూడదు. కానీ అలాంటిది ఏదన్నా వస్తే నేను మీ పక్కన ఉండాలా, మీ పక్క నుండి పోరాడాలా, లేదంటే అసెంబ్లీలో మీ వెనకాతలు నుంచోవాలి. ఇప్పుడు వరకు మీ ఎదురుండి పోరాటం చేశాను, రేపు అసెంబ్లీలో మీ వెనకాతలుండి మిమ్మల్ని ఎవరైతే మాట్లాడినారో వాళ్ళని ఆ అసెంబ్లీలోనే ఏకాలి అని మీకు ప్రభుత్వం పోయిన 6 నెలలకే మీకు చెప్పా, మీకు గుర్తుందో లేదో.
అంతే తప్ప ఎమ్మెల్యే అయిపోదాం, ఎమ్మెల్యే అయిపోయి పెద్ద ఏదో చేసేద్దాం, ఇవన్నీ కోరికలు అయితే లేవు. అయితే ఇంకో విషయం చెబుతున్నా, ఇప్పటి వరకు ఈ సోదరుడు చెప్పినట్టు 4 సంవత్సరాల 10 నెలలు 100 కిలోమీటర్ల స్పీడ్తో వైసీపీ నాయకుల మీద కానీ మిమ్మల్ని విమర్శించే వాళ్ళ మీద కానీ వెళ్ళా. ఈరోజు బట్టి 200 కిలోమీటర్ల స్పీడ్ తేల్తా. నేనేమే మీరు ఫస్ట్ లిస్ట్లోనో లేకపోతే సెకండ్ లిస్ట్లోనో మీరు టికెట్ ఇస్తారా ఎవరో కదా పక్కన పెట్టండి. ఎందుకంటే మాట మాటికి ర్యాలీ పెట్టి అప్లికేషన్ పెట్టడం, మొన్న రక్తంతో కాలు కడిగితే ఏదో రకరకాలుగా మాట్లాడినారు. నేను ఒకటి చెప్తున్నా, రక్తంతో కాలు కడిగిన విషయం కూడా చెప్తున్నా. భారతదేశ రాజకీయాల్లో అదొక చరిత్ర, రక్తంతో కాలు కడగడం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఏంటంటే పడలేని వాళ్ళు ఏదో నానా రకాలుగా మాట్లాడతారు. మా వాడు గూగుల్లో చూశాడు, ఏంటి అసలు ఎక్కడన్నా జరిగిందా అని. భారతదేశంలో ఏ నాయకుడికి ఏ రక్తంతో కడగలా, ఏ నాయకుడి కటౌట్ని రక్తంతో కాలు కడగలా, అది చేసింది నేను, అది చరిత్రలో నేనుంటా, అలాగే చరిత్రలో మీరుంటారు. అదేం తప్పు కాదు. మీకెవరన్నా అది తప్పనో లేకపోతే వేరే వాళ్ళు నాకు తప్పనో చెప్పచ్చు. ఈ భారతదేశ చరిత్రలో అది ఒక చరిత్రగా మిగిలిపోయిన రోజు. మీ చరిత్ర రాసిన దాంట్లో కూడా, మీ చరిత్ర అనే పుస్తకంలో కూడా ఫలానా బుద్ధా వెంకన్న అనే వ్యక్తి chandrababu naidu గారి కటౌట్ని రక్తంతో కాలు కడిగాడు అని చెప్పుకోవాలా. అంటే నేనేం చేసినా సరే మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీరు మాకు దేవుడు అనే భావంతో పనిచేస్తా తప్ప మీరు నాకు నాయకుడి కంటే దేవుడే. మీరు మీకే చెప్తా ఆ విషయం, ఎన్నిసార్లు చెప్పా. నాకు నిన్న మొన్న ఫలానా గుడికి వెళ్ళు, నువ్వు అనుకున్నది జరిగిద్దే అన్నారు. ఏ గుడికి వెళ్ళాయా? నాకు దేవుడు chandrababu naidu, chandrababu naidu నాకు దేవుడు chandrababu naidu అంటే దేవుడు లేడు. chandrababu naidu గారి గురించి అయితే ఇంకో దేవుడిని మొక్కుకుంటా, కానీ నాకు కావాలని నేను chandrababu నాయుడినే మొక్కుకుంటాను అన్న. అంటే మీ మీద మాకు అంత అభిమానం, ప్రేమ. ఈ ప్రేమ మీరు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మాకు రెట్టింపు అయిద్దే కానీ గోరంత కూడా తగ్గదు. ఎందుకంటే మీకు చెప్పా, కొన్ని కొన్ని విషయాలు చరిత్రలో నిలిచిపోవాలి. ఇవాళ 6 సార్లు, 7 సార్లు, 10 సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళు, ఎంపీలు అయిన వాళ్ళు పార్టీ మారితే చరిత్రహీనులు అయిపోతున్నారు, లేదా పార్టీలో ఉండి తెరమరుగైపోతున్నారు. నేను కూడా ఏంటంటే మీ ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా మాకు ఎప్పుడు చెప్పేది దేశం గురించి, రాష్ట్రం గురించి, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం గురించి మనం త్యాగం చేయాలి అనేది మీ ఆలోచన. ప్రతి ఎప్పుడు చంద్రబాబు గారిని ఎప్పుడు కలిసినా సరే ఆయన రాష్ట్రం పాడైపోతుందన్న ఆలోచన తప్ప చంద్రబాబు నాయుడు గారికి పదవకాంక్ష కాదు. ఉమ్మడి రాష్ట్రానికే 2 సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఈ 13 జిల్లాలకే ముఖ్యమంత్రి అనేది చంద్రబాబు గారికి నథింగ్. కానీ రాష్ట్రాన్ని బాగు చేయాలి అనే తపన మాత్రం చంద్రబాబు నాయుడు గారికి చివరి వరకు ఆయనకి ఇంతే. ఆయన కుటుంబం, భువనేశ్వర్ గారు చెప్పారు ఏమనంటే, ఏ నాన్న ఆగండమ్మా, భువనేశ్వర్ గారు చెప్పారు ఆయన కుటుంబం కంటే రాష్ట్రం గురించి. నిజం అదే, మేము వెళ్ళినా ఎప్పుడు ఆయన రాష్ట్రం గురించి చెప్తాడు తప్ప అసలు పదవి, పార్టీ గురించి కూడా ఎక్కువ మాట్లాడు. ఆయనకి ఎప్పుడు ప్రజల గురించి తపన, అలాగే నాకు మీ గురించి తపన. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ప్రజల గురించి ఎలా తపనో నాకు మీ గురించి తపన. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకే ఒక విషయం చెప్తున్నా, రాష్ట్ర నాయకులు, అన్ని పార్టీ నాయకులకు కూడా, ఏదో విజయవాడ నగరం అంటే కొన్ని కులాలకే పరిమితం, ఈ కొన్ని కులాలే ఏదన్నా పోరాడతారో లేకపోతే ఫైట్ చేస్తారో అనుకుంటే చాలా తప్పు. ఇక్కడ బీసీలు బలమైన వ్యక్తులు, ఏ పోరాటానికన్నా నుంచుంటాం. పాత రోజులు గుర్తుపెట్టుకొని మీరేదో అనుకుంటే కాదు, బలహీన వర్గాలు ఇక్కడ అడ్డా, విజయవాడ గడ్డ, అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. నా చివరి రక్త బొట్టు వరకు చంద్రబాబు గారితోనే ఉంటా. ఇవాళ ఈ సమావేశానికి రావడానికి కూడా మా వాళ్ళు ఏదన్నా ఆవేశపడి ఎక్కువ తక్కువ మాట మాట్లాడతారని నేను ముందుగానే వాళ్ళకి చెప్పా, మీరు అక్కడ చక్కగా మాట్లాడాలి, నాకు ఇంత డ్యామేజ్ కూడా అవ్వకూడదు, సరే నేను వస్తాను అని వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి నిర్ణయానికి కట్టుబడి ఉందాం తప్ప మనం జీవితంలో ఆ కుటుంబానికి అంకితంతో పనిచేయాలి తప్ప మనందరం కూడా ఆయన టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా, ఏం చేసినా సరే చివరి రక్తపట్టు వరకు చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటాం, ఆయన గురించి పోరాడతాం. బుల్లెట్ ట్రైన్ స్పీడ్తో శత్రువుల మీద మేము ఎప్పుడు కూడా పోరాడతామని తెలియజేయడమే కాకుండా, సార్ చంద్రబాబు గారు ఇక్కడ ఏంటంటే వెనక పట్టుమని 10 మంది 100 మంది అనుచరులు లేని వాళ్ళు కూడా నాయకులు. కానీ మాకు ఇంతమంది బలం ఉండి కూడా మేము ఏమీ చేయలేని పరిస్థితి. నేను అప్లికేషన్ ఇవ్వడానికి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తే, పెద్ద జనంతో వెళ్తే అదేదో బల ప్రదర్శన అని వేరే రకంగా రాంగ్ తెచ్చారు. నాకు జనం ఉన్నారు, మాకు జనం ఉన్నారు కాబట్టి మేము జనంతో పెడతాం. ఇవాళ టికెట్ రాని వాళ్ళు ఆలీలు పెడుతున్నారు, 100 మంది ఒక 200 మందితో మీటింగ్. ఇవాళ ఇంతమంది నా సంబంధం లేకుండా వీళ్ళు పెట్టిన మీటింగ్ ఇది. ఇంతమంది వచ్చారు. మేము ఎవరిని బెదిరించే టైపు, బ్లాక్మెయిలింగ్ చేసే టైపు కాదు. అలాగే నా అభిమానాన్ని చాటుకోవడానికి మీకు రక్తంతో కాలు కడిగితే దాన్ని ఒక రకంగా అర్థం చేసుకున్నారు. ఇవాళ ఈ మీటింగ్ పెడితే ఇంకొక రకంగా సిగ్నల్ వెళ్ళచ్చు. కాబట్టి ఇక నేను ఈ మీటింగ్లు పెట్టను, పెద్ద జనంతో మీకు ఇంకా అప్లికేషన్లు పెట్టను, నా రక్తంతో మీ కాలు కడగడం అంటారా, అది ఎవరు చెప్పినా ఆపను. ఎప్పుడైనా కడగాల్సి వస్తే నిజంగా కడుగుతా మళ్ళీ. chandrababu గారు అంటే నాకు ప్రాణం. కానీ దయచేసి వీటిని మాత్రం ప్రజలు అపార్థం చేసుకోవద్దు. ఇదేదో బ్లాక్ మెయిలింగో లేకపోతే బెదిరిస్తున్నారో కొంతమందికి ఉంటుంది, కానీ నాకైతే ఆ తలంపు ఉండదు. నాది ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనస్తత్వం, ప్లేన్ మనస్తత్వం. chandrababu గారికి ఆ విషయం తెలుసు. నా జీవితాంతం కూడా chandrababu naidu గారికి రుణపడి ఉంటాను. ఇంక ఇలాంటి మీటింగులు కానీ, అలాంటి ర్యాలీలు కానీ, లేదా రక్తంతో కాళ్ళు కడిగి కానీ, ఇంకా టిక్కెట్ విషయమే అతను chandrababu గారు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇక టిక్కెట్ విషయమే అతను ఈరోజు బట్టి chandrababu naidu గారికి మనందరం కూడా సైనికుల్లాగా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మనందరం chandrababu naidu గారు అంటూ ఉండాలి. ఉంటావా ఉండవా?
జై బుద్ధ, జై బుద్ధ.
chandrababu గారు అంటూ ఉండాలి. అది చెప్పడానికే నేను ఈ వేదిక మీదకి వచ్చా. ఎందుకంటే రకరకాలుగా అనుకుంటారు. ఇప్పుడు వేదిక మీదకి వచ్చి ఏదో నేను తొడలు కొడతానో లేకపోతే నాకు టికెట్ ఇవ్వకపోతే ఊరుకున్నానో ఏదేదో ఊహించుకొని ఉంటారు కొంతమంది. నేను అలాంటి క్యారెక్టర్ కాదు నాది, అలాంటి క్యారెక్టర్ కాదు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాడిని కాదు, లేదా అన్నం పెట్టిన చేయని కొరికేవాడిని కాదు. chandrababu గారు దేవుడు అంటే దేవుడే, సచ్చే వరకు దేవుడు అంటే ఒకే ఒక మాట మీద ఉంటా. కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు కూడా చెప్తున్నా, ఎక్కడన్నా పొత్తుల్లో భాగంలో టికెట్లు అటు ఇటు అయినా సరే ఇలాగా మాలాగా సమన్వయంతో ఉండండి, సమన్వయంతో మన నాయకులు తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉండండి తప్ప జెండాలు తగలబెట్టడం, బ్యానర్లు తగలబెట్టడం అంటే మన ఇల్లు మనమే తగలబెట్టుకున్నట్టయితే. మన వెనకాతల ఆయన ఉంటేనే మనకు విలువ, ఆయన లేకపోతే విలువ ఉండదు. అది కూడా గుర్తు చేసుకోండి ప్రతి ఒక్కరూ. సార్ chandrababu గారు, ఒక్క విషయం మాత్రం చెప్తున్నాను, మీరు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా, నా వెంట ఉన్నటువంటి నా అనుచరులు కానీ, ఈ పార్టీ వాళ్ళని కానీ నా కుటుంబ సభ్యుల్లాగా నా జీవితాంతం కాపాడుకుంటా. మీకు ఒకటే చెప్తున్నా, జీవితాంతం కాపాడుకుంటాను. మీ ప్రేమకి నేను దాసుడిని. నేను ఎలాగా chandrababu గారు అంటే అంత అభిమానం, మీరందరన్నా నాకు అంతే అభిమానం. ఇంకెంతకన్నా నేను ఎక్కువ మాట్లాడలేను. పార్టీకి నాయకుడికి లాయల్గా ఎలా ఉండాలో చెప్పడానికే వచ్చా తప్ప బెదిరింపులో లేకపోతే భయపెట్టడాలో, లేకపోతే నాకు అది కావాలి ఇది కావాలి, లేకపోతే నేను రాజీనామాలు చేస్తాం, మీరు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పడానికి కాదు. మనం పెట్టినటువంటి ఈ మీటింగు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకో లేకపోతే జనసేన పార్టీకో ఒక సంకేతం కావాలి. ఏంటంటే ఫలానా చోట ఇచ్చినా ఇవ్వకపోయినా ఇలాగ పార్టీకి అంకిత భావంతో పార్టీకి లాయల్గా ఎన్నాళ్ళు 4 సంవత్సరాల 10 నెలలు ఎలాగున్నాడో అలాగే ఉన్నాడు. కానీ అతను ఒక్క అడుగు కూడా ముందుకేసి తప్పు మాట్లాడలేదని చెప్పుకోవడానికే నేను ఇవాళ ఇక్కడికి వచ్చా. పోతే ఇంకొక విషయం లాస్ట్ అండ్ ఫైనల్, chandrababu గారి దగ్గర ఎంతో పేరు ప్రతిష్టలుండి మంచి అవకాశం ఉన్నటువంటి నాకు వీడి కేశినేని నాని అనే కోవర్టు కట్టప్ప అంటే ఆడికో చరిత్ర ఉందమ్మా. కట్టప్ప కాదు, వీడు కోవర్టు. వీడు కట్టప్ప వేరు. కట్టప్ప నిజంగా వ్యక్తిగతంగా మంచోడే అతను. అతను ఏంటంటే ఇచ్చిన మాట కోసం చెప్పాడు. కట్టప్ప కాదు, వీడు కోవర్టు. వీడు కోవర్టు ఏం చేశాడంటే, వీడు చెప్తున్నాను అమ్మా 2 నిమిషాలు ఆడే, వాడికి నాకు ఆస్తి తగాదాలు లేవు, రాజకీయ తగాదాలు లేవు, ఒకే ఒక తగాదా ఉంది. ఫ్లైఓవర్ ఉద్యమం చేసాం, దాంట్లో అందరూ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, అందరం కలిసి కూర్చొని చేసాం. chandrababu గారు దానికి వచ్చాడు. వచ్చి ఆ విషయాన్ని ఎంత హైలైట్ చేశారని మమ్మల్ని మెచ్చుకున్నాడు. ఆయన ప్రతి మీటింగ్లో చెప్పాడు. తర్వాత ఈ దరిద్రుడు వచ్చాడు, వీడు నానిగాడు. నానిగాడు వచ్చి నాకెక్కడ పేరు వస్తుందా అని, ఎక్కడ పేరు వచ్చిందా అని వీడేదో వీడు సొంత డబ్బులు తెప్పించినట్టు ఫ్లైఓవర్ ఉద్యమం ఆడేది. ఫ్లైఓవర్ ఉద్యమం నేను చేస్తే ఏమంటే తెలంగాణ ఉద్యమం చేసింది ఎవరో కేసీఆర్, ఇచ్చింది సోనియా గాంధీ. సరే ఓకే, కేసీఆర్కి పేరు వస్తుందా సోనియా గాంధీకి వస్తుందా? ఉద్యమం చేసిన వాళ్ళకే కదా. అలాగే తెచ్చింది ఎవరు? chandrababu గారు తెస్తే వీడు తెచ్చానంటాడు ఏంటి? వీడికి ఏంటి అక్కడ ఉంది? అక్కడ ఎవడు ఢిల్లీలో అసలు ఈ కేశినేని నాని అనేవాడు ఎవడికైనా తెలుసు, దున్నపోతులాగా శరీరం వేసుకుని అక్కడికి వెళ్తే వాడు అక్కడి నుంచి నా మీద పగబట్టాడండి. పగబట్టి 2014లో నేను ఇన్ఛార్జినైతే నన్ను తీసే వరకు ఊరుకోలే. పాప నిజంగా సుజనా చౌదరి గారు ఆయన కాదని ఏదో రాజీ చేసి ప్రెసిడెంట్ వేసి ఇచ్చేసాడు, అయిపోయింది. తర్వాత 2019లో గెలిచిన తర్వాత చక్కగా ఒక కుటుంబంగా వెళ్తున్నటువంటి పశ్చిమ నియోజకవర్గాన్ని నాశనం చేయడానికి చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి నేను రాజీనామా చేస్తా, నన్ను కోఆర్డినేటర్ వేస్తావా ఇవా అని నాశనం చేసి వెల్లంపల్లికి కోవర్టుగా మారి పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ వేసుకొని ఒక్కసారి కూడా పశ్చిమ నియోజకవర్గంలో అడుగు పెట్టకుండా పార్టీని నాశనం చేసినటువంటి దుర్మార్గుడు. అరే కేశినేని నాని, నీకు చెప్తున్నా, నువ్వు నాతో ఆట మొదలుపెట్టావు, లాస్ట్కి నీ ఆట కట్టిస్తాను నేను. నువ్వు ఆట నాతో మొదలుపెట్టావు, నేను మొదలుపెట్టలే ఆట, నువ్వు మొదలుపెట్టావు నాతో, నీ ఆట కట్టిస్తా. నువ్వు వైసీపీ ఏదో ప్రభుత్వంలో ఉంది, పోలీసు బలగాలు ఉంటాయి, నీ వెనకాతలు వస్తారనుకుంటున్నావేమో. నిన్ను పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నికల్లో రాయలసీమలో ఎలా చూపిస్తారో నిన్ను పశ్చిమ నియోజకవర్గంలో నీకు సెర చూపిపోతే నన్ను అడుగు. నేను ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పా, ఏదో డబల్ మర్డర్ కేసులో సింగిల్ ముద్దాయిలాగా తెలుగుదేశంలో ఉన్నంత వరకు పోరాడాడు, మాట్లాడాడు. డబల్ మర్డర్ కేసులో సింగిల్ ముద్దాయి అంటే ఏంటి తెలుసు కదా, ఒక మనిషిని 10 మంది చంపుతారు, అది మామూలుగా ఎక్కడైనా. వీడు ఒక్కడే ఇద్దరిని చంపినట్టు ఫీల్ అయ్యేవాడు. వీడు ఎవడు చంపదెబ్బ కొట్టింది లేదు. ఈ కృష్ణా జిల్లాలో వంశీ, నాని వీళ్ళందరూ కూడా ఇదే టైపు. వీళ్ళకేంటంటే నేను ఒక మింగుడు పట్ల వీడేంట్రా ఏమో మాట వస్తే మన బండారం అంతా బయటపడుతున్నాడు. ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పాత పరిచయాలతో ఈ కోవర్టి నానిగాడు నాకు అడ్డుపడుతున్నాడు. వాడికి పాత పరిచయాలు ఉన్నాయి కదా, ఆ పాత పరిచయాలతో అడ్డుపడుతున్నాడు. కానీ నేను నమ్ముకుంది chandrababu naidu గారిని. మీరు కూడా ఎప్పుడు కూడా మనం ఎన్నికలు అయ్యే వరకు chandrababu naidu గారికి, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మనకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకి మనం లాయల్గా ఉండడం, మన భక్తిని ఇంకా రెట్టింపు చేసుకోవడం. మనం ఇప్పుడు వరకు 100 కిలోమీటర్ల స్పీడుతో ప్రతిపక్షం మీద, chandrababu naidu గారి మీద ఎవరైనా వాగితే వెళ్ళాం. ఎప్పటి నుంచి 200 కిలోమీటర్ల స్పీడ్తో మనం వెళ్ళాలి ప్రతి క్షణం కూడా. ఇంకొకటి ఏంటంటే విజయవాడ నగరంలో ఏదన్నా అల్లర్లు బొల్లర్లు జరిగినా సరే ఎనీ టైం మనందరం కూడా కలిసికట్టుగా వాళ్ళని ఎదుర్కోవడానికి ఉండాలని. ఎంతకంటే ఇది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా టికెట్ రాకపోయినా, జనసేనలో ఎవరికైనా టికెట్ రాకపోయినా ఒక ఆదర్శంగా ఇలాగ మాట్లాడి పార్టీకి లాయల్గా ఉన్నానని చెప్పాలని నేను ఇక్కడికి వచ్చాను. జై హింద్, జై chandrababu.
జై బుద్ధ,
ఇంకొకటి అమ్మా, ఇంకొకటి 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 అయిపోయింది.
బుద్ధ,
ఆగనా, ఆగమా, ఆగమా, ఆగా. ఇంకొకటి, chandrababu naidu గారు నాకు 1000 కోట్ల ఆస్తి ఇచ్చాడయ్యా. ఎలా ఇచ్చాడు చెప్పనా? ఇందా చెప్పా, chandrababu naidu గారు వందల సంవత్సరాలైనా ఈ భారతదేశంలో గుర్తించుకునే మనిషి, ఏదో ఇవాళ రేపు కాదు. అలాంటి chandrababu naidu గారు నా లాయల్టీని చూసి, నన్ను చూసి, నా నిజాయితీని చూసి ఒక అభినందన పత్రం ఇచ్చాడు. అది 1000 కోట్లతో సమానం నాకు. ఈ పదవులు గదవులు కాదు, నా మనవళ్ళు, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ మనవళ్ళు chandrababu naidu గారు మా వెంకన్న గారికి ఇది ఇచ్చాడని చెప్పుకోవడానికి ఇదొక్కటి చాలు. ఆస్తి నా ఆస్తి. ఈ chandrababu గారు ఏం రాసి ఇచ్చారో ఒక్కసారి మన ఏడుకొండల గారు చదువుతారు, తర్వాత ఈ సభను ముగిద్దాం.
జై తెలుగుదేశం. విజయాభినందనలు. తమ్ముళ్ళు కొంచెం సైలెంట్గా ఉండండి. విజయాభినందనలు. రాజకీయ నైతిక విలువలకు శాసన మండలి సాక్షిగా పట్టం కట్టి ప్రలోభాలకు లొంగకుండా నిస్వార్థం నిజాయితీలను ఊపిరిగా శ్వాసించి తెలుగుదేశం పార్టీ కీర్తి పతాకాన్ని విశ్వవీధుల్లో రెపరెపలాడించిన గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ బుద్ధా వెంకటేశ్వరరావు అనబడే వెంకన్న గారు ప్రజా రాజధాని అమరావతి కోసం శాసన మండలిలో మీరు సాగించిన ధైర్య స్థైర్య నిస్వార్థ సమరం విజయానికి 5 కోట్ల ఆంధ్రుల తరపున అభినందిస్తూ మీ chandrababu naidu.
జై బుద్ధ, జై బుద్ధ, జై బుద్ధ, జై జై బుద్ధ, జై బుద్ధ, జై జై.
ఇది నా వేల కోట్ల ఆస్తి ఇది. ఎందుకంటే భారతదేశం ఉన్నంత వరకు, ఆంధ్ర రాష్ట్రం ఉన్నంత వరకు chandrababu naidu అనే వ్యక్తి చెరగపోయినటువంటి ముద్ర. ఆయన నాకు ఇది ఇచ్చాడంటే గాంధీ మహాత్ముడు. కొంతమంది చూస్తాం మనం స్వాతంత్ర పోరాటంలో వాళ్ళ పోరాటాన్ని గుర్తించి లేఖలు రాయడం. chandrababu naidu గారు లాంటి వ్యక్తి నాకు ఇది ఇచ్చాక ఇక ఎంతకంటే నాకేంటని మీ అందరూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అన్నాను అందరికీ నమస్కారం. నిన్న ఉదయం మిత్రులు, శ్రేయభిలాషులు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మా ఆఫీస్ దగ్గరికి వచ్చి రేపు ఆత్మీయ సమావేశం పెడదాం, chandrababu గారిని టికెట్ గురించి రిక్వెస్ట్ చేద్దాం, అడుగుదాం గట్టిగా అన్నారు. నేను ఒకటే చెప్పా, రిక్వెస్ట్ చేయడంలో తప్పు లేదు, కానీ డిమాండ్ చేస్తే తప్పు. ఎందుకంటే వీళ్ళకి చెప్పా, మీరు బ్యాక్గ్రౌండ్ బోర్డు కూడా chandrababu naidu గారు మాకు దైవ సమానులే అని పెట్టాలి. ఎందుకు పెట్టాలి అంటే ఇవాళ పార్టీల్లో, అన్ని పార్టీల్లో అయ్యారాములు గయ్యారాములు ఎక్కువ ఉన్నారు. పెడితే పెళ్ళికూడు లేకపోతే చావుకూడు. టికెట్ ఇస్తే ఒక రకంగా, టికెట్ ఇవ్వకపోతే మరో రకంగా. టికెట్ ఇస్తే మీ అంతటోళ్ళు లేరు సార్ మాకు అంటారు. టికెట్ ఇవ్వకపోతే అదే జెండాలు అదే ఫ్లెక్సీలు తగలబెడతారు. కానీ నాకు రాష్ట్రంలో ఒక పేరుంది, chandrababu naidu గారు హనుమంతుడే రాముడైతే నువ్వు హనుమంతుడు అయ్యా అని రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా చెప్తారు. నేను అదే ఇలా చెప్పా, పదవులు వస్తాయి పోతాయి, పదవులు ఇస్తారు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.